సో ప్రశాంత్ గారు, మాకు మంత్లీ ఇన్వెస్ట్మెంట్లో బెస్ట్ ఆప్షన్స్ చెప్పగలరా?
తప్పకుండా చెప్తానండి. మంత్లీ ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ మీరు చూసుకుంటే కనుక మనం వేరియస్ అసెట్ క్లాసెస్లో చేయొచ్చు. మీరు చూసుకుంటే రికరింగ్ డిపాజిట్లో చేయొచ్చు. అలాగే బ్యాంక్లో ఇప్పుడు మనం ఏదైనా ఇన్వెస్ట్మెంట్ మంత్లీ చేయాలంటే రికరింగ్ డిపాజిట్ అనేది ఆప్షన్ ఉంటుంది. అలాగే మ్యూచువల్ ఫండ్స్లో మంత్లీ ఇన్వెస్ట్ చేయొచ్చు. అలాగే స్టాక్స్లో ఇండివిజువల్గా పలానా స్టాక్ బాగుంది, హెచ్డిఎఫ్సి బ్యాంక్ స్టాక్ బాగుంది, లేదా ఎస్బీఐ, లేకపోతే ఒక ఇన్ఫోసిస్ కంపెనీ మీరు ఐడెంటిఫై చేసుకుని ఆ స్టాక్లో కూడా మంత్లీ చేసుకోవచ్చు. సో ఏదైనా చేయండి, కానీ అల్టిమేట్గా మీకు రిటర్న్ ఎంత వస్తుంది అనేది మనం చూసుకోగలిగితే కనుక ఆ పర్టికులర్ రిటర్న్ మనం ఆ పర్టికులర్ ఇన్వెస్ట్మెంట్ ద్వారా గెయిన్ చేస్తే కనుక లాంగ్ రన్లో ఎంత రిటర్న్ వస్తుందో మనం క్యాలిక్యులేట్ చేస్తాం. ఇప్పుడు నేను ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ అనేది ఈక్విటీలోనే చూస్తున్నాను, ఫిక్స్డ్ డిపాజిట్లో కానీ లేకపోతే ఆర్డీ కేటగిరీలో నేను చూడట్లేదు. లాంగ్ రన్లో ఇన్వెస్ట్ చేస్తే ఈక్విటీలో మనకి ఎంత రిటర్న్ వస్తుంది అనేది ఒక క్యాలిక్యులేషన్లో చూపిస్తాను, మీకు స్క్రీన్ మీద కనబడుతుంది అది. సో మనం two thousand, five thousand, ten thousand, fifteen thousand ఇన్వెస్ట్మెంట్తో monthly చిన్న చిన్న అమౌంట్స్తోనే మనం లాంగ్ రన్ ఇన్వెస్ట్ చేస్తే అది కూడా టెన్ ఇయర్స్ అబోవ్ చూస్తే కనుక ఎంత రిటర్న్ వస్తుంది అనేది మనం చూద్దాం.
Okay.
యావరేజ్ రిటర్న్ నేను ఫిఫ్టీన్ పర్సెంట్ తీసుకుంటున్నాను. సో మనం క్యాలిక్యులేషన్లోకి వెళ్దాం, చూద్దామండి. ఇప్పుడు మీరు మంత్లీ కనుక ఒక మీ దగ్గర వాల్యూ ఇన్వెస్ట్మెంట్ వాల్యూ కరెంట్లీ ఏమీ లేదు, ఒక టూ థౌజండ్ రూపీస్ మీరు మంత్లీ ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఓకే, అయితే రేట్ ఆఫ్ రిటర్న్ వచ్చి ఫిఫ్టీన్ పర్సెంట్ అనేది నేను క్యాలిక్యులేట్ చేస్తున్నాను. అండ్ పీరియడ్ వచ్చి మంత్లీ మనం ఇన్వెస్ట్ చేస్తున్నాం కాబట్టి మినిమం అనేది ఒక మనము ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ మనం తీసుకుందామండి. ఫిఫ్టీన్ ఇయర్స్ అంటే మనకు అప్రాక్సిమేట్గా వన్ ఎయిటీ మంత్స్ పడుతుంది అనమాట. వన్ ఎయిటీ మంత్స్లో మంత్లీ టూ థౌజండ్ రూపీస్ చొప్పున ఇన్వెస్ట్ చేస్తే మనకి ఎంత వాల్యూ వస్తుంది? ఇక్కడ మనం చూస్తే కనుక thirteen lakh thirty seven thousand వచ్చింది. అంటే నెల నెల ఇరవై రెండు మనం ఇన్వెస్ట్ చేసిన యొక్క వాల్యూకి మనం టూ థౌజండ్ రూపీస్ చొప్పున మనకి ఆల్మోస్ట్ థర్టీన్ ల్యాక్స్ అప్రిజియేషన్ వచ్చింది మన వాల్యూ అనేది. అదే మనము ఈ పీరియడ్ని కాస్త మనము ఒక ట్వంటీ ఇయర్స్ మనం చేసుకుంటే కనుక టూ థౌజండ్ రూపీస్ ఇన్వెస్ట్మెంట్ కాస్త ట్వంటీ నైన్ ల్యాక్స్ అయ్యిందనమాట. Almost close to thirty lakhs దాకా మన యొక్క ఫండ్ పెరిగింది. అదే టూ థౌజండ్ రూపీస్ కనుక మనము ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అంటే త్రీ హండ్రెడ్ ఇన్స్టాల్మెంట్స్ అనమాట, అది త్రీ హండ్రెడ్ మంత్స్ చేస్తే కనుక మన వాల్యూ అనేది సిక్స్టీ ఫోర్ ల్యాక్స్ అవుతుంది. మీరు నెల నెల ఒక రెండు వేల రూపాయలు ఎస్ఐపి ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కంటిన్యూగా చేస్తే సిక్స్టీ ఫోర్ ల్యాక్స్ అయింది at rate of fifteen percent. అదే మీరు థర్టీ ఇయర్స్ ఇన్వెస్ట్ చేశారు అంటే త్రీ సిక్స్టీ మంత్స్ మీరు ఇన్వెస్ట్ చేస్తే కనుక మీ కరెంట్ వాల్యూ వచ్చి almost one crore thirty eight lakhs, close to one point four crores అవుతుంది అనమాట. అదే వాల్యూని మీరు మంత్లీ నేను ఒక ఫైవ్ థౌజండ్ వరకు బేర్ చేయగలను అనుకుంటే కనుక ఫైవ్ థౌజండ్ ఇన్వెస్ట్ చేస్తే కనుక మీకు వన్ ఎయిటీ మంత్స్కి గాను, ఫిఫ్టీన్ ఇయర్స్కి గాను మన వాల్యూ వచ్చి ఫైవ్ థౌజండ్ రూపీస్ మనం ఫిఫ్టీన్ ఇయర్స్ కంటిన్యూగా చేస్తే మనకు ఆల్మోస్ట్ థర్టీ త్రీ ల్యాక్స్ అవుతుంది. అదే మీరు ఇదే ఇదే అమౌంట్ని మనము ఒక ట్వంటీ ఇయర్స్ మనం చేస్తే కనుక సెవెంటీ ఫోర్ ల్యాక్స్ అవుతుంది ట్వంటీ ఇయర్స్కే. మీరు కనుక ఇది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మీరు చేస్తే కనుక almost one point six two crores, కోటి అరవై రెండు లక్షలు అయిపోతుంది అనమాట. ఫైవ్ థౌజండ్ చేయడం వల్ల ఎంత అడ్వాంటేజ్ వచ్చిందో. అదే మీరు ఇది కనుక థర్టీ ఇయర్స్ కనుక మీరు ఫైవ్ థౌజండ్ కంటిన్యూగా చేస్తే కనుక three crores forty six lakhs అయింది. ఇప్పుడు మన నెక్స్ట్ టెన్ థౌజండ్ రూపీస్తో మనం చూద్దాం. ఇప్పుడు ఈ క్యాలిక్యులేటర్ అనేది మీరైనా డౌన్లోడ్ చేసి చూసుకోవచ్చు. అయితే మీకు టెన్ థౌజండ్ చేస్తే కనుక మనకి ఫిఫ్టీన్ ఇయర్స్కే సిక్స్టీ సిక్స్ ల్యాక్స్ అయిపోయిందనమాట. ఫిఫ్టీన్ ఇయర్స్కే పదివేల రూపాయలు చొప్పున monthly ఇన్వెస్ట్ చేస్తే సిక్స్టీ సిక్స్ ల్యాక్స్ అయింది. ఇదే మనం ట్వంటీ ఇయర్స్ చేస్తే కనుక one crore forty nine lakhs అయింది. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ చేస్తే three crores twenty four lakhs అయింది. థర్టీ ఇయర్స్ చేస్తే కనుక టెన్ థౌజండ్ రూపీస్ ఎంత అయిందో తెలుసా మీకు? సెవెన్ క్రోర్స్ అయింది, almost six crores ninety two lakhs. Huge amount అనమాట.
అవును.
అంటే ఇప్పుడు మనం కెరీర్ స్టార్ట్ చేసి రిటైర్మెంట్ ఏజ్ అయ్యే టైం కల్లా థర్టీ ఇయర్స్ వాళ్ళు స్టార్ట్ చేస్తే అప్పటికి సెవెన్ క్రోర్స్ అనేది చాలా మంచి వాల్యూవే. అలాగా వాళ్ళ యొక్క ఫ్యూచర్ని వారు ప్లాన్ చేసుకోవచ్చు. మీరు ఫిఫ్టీన్ థౌజండ్ ఇన్వెస్ట్ చేస్తే కనుక ఫిఫ్టీన్ ఇయర్స్కి గాను వన్ క్రోర్ అవుతుంది. మీరు fifteen thousand rupees fifteen years at a rate of fifteen percent చూస్తే కనుక వన్ క్రోర్ అవుతుంది.
fifteen ఇయర్స్కి.
మీరు ఫాస్ట్గా కరోడ్పతి అవ్వాలంటే ఒక పదిహేను ఏళ్లలో వర్కింగ్ ఎంప్లాయీస్ ఇప్పుడు థర్టీ ఇయర్స్లో వర్క్ చేస్తున్నారు, ఫార్టీ ఇయర్స్ వన్ క్రోర్ అవ్వాలంటే ఫిఫ్టీన్ థౌజండ్ monthly ఇన్వెస్ట్ చేసుకోగలిగితే కనుక ఈజీగా వన్ క్రోర్ అనేది కార్పస్ వస్తుంది. మనం చేసిన ఇన్వెస్ట్మెంట్ కొంచెం స్మాల్ క్యాప్ మిడ్ క్యాప్స్లో ఇన్వెస్ట్ చేస్తే ఇంకా ఎక్కువ రిటర్న్ కూడా వస్తుంది, even one and half crore కూడా అవకాశం ఉంటుంది అనమాట. అదే మీరు కుక్క అదే ఇన్వెస్ట్మెంట్ని మీరు కొంచెం ఎక్స్టెండ్ చేసి ట్వంటీ ఇయర్స్ చేశారనుకోండి ఫిఫ్టీన్ థౌజండ్ని two crores twenty four lakhs అయిపోతుంది అనమాట. ఇక్కడ కాంపౌండింగ్ అనేది మీకు ఎలా ఎంత బెనిఫిట్ అనేది మనకి ఇక్కడ టెన్ ఇయర్స్కి ఫిఫ్టీన్ ఇయర్స్కి ట్వంటీ ఇయర్స్కి పెద్ద వేరియేషన్ లేదు, కానీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వెళ్ళేసరికల్లా మీకు ఎంత వేరియేషన్ వచ్చేస్తుంది చూడండి. ఇప్పుడు టూ క్రోర్స్ ట్వంటీ ల్యాక్స్ ఉంది మనకి ట్వంటీ ఇయర్స్కి, ఫోర్ క్రోర్ ఎయిటీ ల్యాక్స్ అయిపోయింది. ఫైవ్ ఇయర్స్లో డబుల్ అయిపోయింది చూసారు. ఇక్కడ మనకి ఇన్ని ఇయర్స్కి టూ క్రోర్స్ అయింది, నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్కి four crores forty two lakhs అయిపోయి four crores eighty six lakhs అయిపోయింది.
అవును. four.
జస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్లో డబుల్ అయిపోతుంది ఇక్కడ నుంచి. అదే ఇది థర్టీ ఇయర్స్ అయ్యింది అనుకోండి, త్రీ సిక్స్టీ ఇన్స్టాల్మెంట్స్ మనం పే చేస్తే Ten crores thirty eight lakhs. Four నుంచి నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్కి టెన్ క్రోర్స్ వెళ్ళిపోయింది. అంటే కాంపౌండింగ్ ఎఫెక్ట్లో మనకి ఎప్రిసియేషన్ అనేది అంత బాగా వస్తుందన్నమాట. ఎప్పుడైనా సరే మనం లాంగ్ రన్ ఇన్వెస్ట్ చేస్తే కనుక మనకు ఆ బెనిఫిట్స్ అనేది ఉంటుంది. ఇప్పుడు over a period of time మనకి ఫిఫ్టీన్ పర్సెంట్ రిటర్న్ గెయిన్ చేయగలిగామంటే నేను అనుకున్న మీరు అనుకున్న నెంబర్ ఏదైతే ఉందో టార్గెట్ అనేది ఈజీగా గెయిన్ చేయగలం. నా మినిమం పీరియడ్ వచ్చి ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి అబవ్ పెట్టుకుంటేనే మీకు ఆ రిటర్న్ వస్తుంది. మీకు సింపుల్గా కరోడ్పతి అవ్వాలనుకుంటే ఫాస్ట్గా ఫిఫ్టీన్ థౌసండ్ monthly ఇన్వెస్ట్ చేసుకున్న వాళ్ళు ఫాస్ట్గా అవుతారు. లేదా seven thousand five hundred invest చేసినా సరే ఫిఫ్టీ ల్యాక్స్ అయినా వస్తుంది. లేదా అందులో సగం three thousand seven fifty invest చేసినా సరే ఫిఫ్టీన్ ఇయర్స్లో ట్వంటీ సెవెన్ ల్యాక్స్ అప్రాక్సిమేట్గా ఫిఫ్టీ థౌసండ్ వరకు వస్తుందన్నమాట. అలాగా మన ప్లానింగ్ అనేది మన లాంగ్ రన్ ఇన్వెస్ట్ చేసుకున్నప్పుడు ఈజీగా మన అప్రిజియేషన్ వస్తుంది. ఇప్పుడు పాయింట్ ఏంటంటే ఫిఫ్టీన్ పర్సెంట్ రిటర్న్ నేను ఎలా గెయిన్ చేయగలను? అది మ్యూచువల్ ఫండ్స్లో చెయ్యాలా, స్టాక్స్లో చెయ్యాలా, లేకపోతే ఫిక్స్డ్ డిపాజిట్లో చెయ్యాలా, ఎక్కడైనా చేసి చేయొచ్చా అనేది డిపెండింగ్ అపాన్ you. ఇప్పుడు మీకు గనక ఫైనాన్షియల్ మార్కెట్ మీద నాలెడ్జ్ ఉంది, స్టాక్స్లో ఇన్వెస్ట్ చేస్తే ఫిఫ్టీన్ పర్సెంట్ కాదు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా రిటర్న్ తీయగలం మనం. కానీ ఆ నాలెడ్జ్ ఉంటే మీరు స్టాక్స్లోనే ఇన్వెస్ట్ చేయండి, ఎస్ఐపి రూట్లో. ఆ పర్టికులర్ కంపెనీ మీద మీకు ప్రెడిక్షన్ బాగుంది. ఇప్పుడు హెచ్డిఎఫ్సి బ్యాంక్ కింద ఇరవై సంవత్సరాల క్రితం చిన్న బ్యాంక్తో పది మందితో స్టార్ట్ అయింది, ఇన్ని లక్షల మంది ఎంప్లాయీస్తో ఇంత పెద్ద మార్కెట్ క్యాపిటలైజేషన్తో ఎస్టాబ్లిష్ అయింది ఎస్టాబ్లిష్ అయింది. అలాగా మీకు అలాంటి పొటెన్షియల్ కంపెనీ ఉంటే మీరు అందులోనే ఎస్ఐపిలా చేసుకోండి. అప్పుడు మీరు అలాంటి ఒక పది పదిహేను కంపెనీలు ఐడెంటిఫై చేసుకొని మంత్లీ ఎస్ఐపిని ఒక పదివేలు ఉందంటే ఒక్కొక్క కంపెనీలో వెయ్యి వెయ్యి రూపాయలు చొప్పున ఎస్ఐపిలో చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దానికి గాను ఇప్పుడు మనకు కావాలంటే ఇప్పుడు మనం సర్వీసెస్ ఇచ్చేది మోతీలాల్ త్రూ సర్వీసెస్ ఇస్తున్నాం. మీరు డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటే ఏ కంపెనీస్లో ఇన్వెస్ట్ చేస్తే ఒక టెన్ కంపెనీస్ ఐడెంటిఫై చేసి సజెస్ట్ చేయడానికి కూడా మనకు అవకాశం ఉంటుంది. లేదు మీకు ఏదైనా డిమాట్ అకౌంట్ ఉందంటే ఆ డిమాట్ అకౌంట్లో అకౌంట్ ఓపెన్ చేసుకొని మీ అంతటి మీరు చేసుకోవచ్చు. మీరు ఈ విషయంలో ఏంటంటే లాంగ్ రన్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఒకరి సలహా తీసుకోవడం వల్ల మీరు ఈజీగా గోల్ మీట్ అవ్వగలరు. ఇప్పుడు నేను ఫిఫ్టీన్ పర్సెంట్తోనే మనం అంత వండర్స్ చూసామంటే ఇంకెక్కువ రిటర్న్స్ జనరేట్ చేస్తే ఇంకా మన కార్పస్ బిల్డ్ చేసుకోగలం. కాకపోతే ఏంటంటే మొత్తం అంతా ఈక్విటీలో పెట్టకుండా కొంత మ్యూచువల్ ఫండ్స్లోనే కొంత ఈక్విటీలోనే ఇన్వెస్ట్ చేసుకొని అందులో కొన్ని మిడ్ క్యాప్స్ కొన్ని స్మాల్ క్యాప్స్లు డైవర్సిఫై చేసుకోవడం వల్ల కొన్ని చోట్ల ఎక్కువ వస్తుంది, రిస్క్ ఉంటుంది, కానీ రిస్క్ రిస్క్తో పాటు రిటర్న్ కూడా ఉంటుంది లాంగ్ రన్ ఇన్వెస్ట్ చేస్తున్నాం కాబట్టి. ఇలా డైవర్సిఫికేషన్ చేసుకోవడం వల్ల ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ మనం రిటర్న్ తీసుకోగలిగామంటే మార్కెట్లో నుంచి మనకి మంచి రిటర్న్స్ వస్తాయి. దానికి సలహా ఏదైనా కావాలంటే ఒక ఫైనాన్షియల్ ప్లానర్ని అప్రోచ్ అయ్యి ప్రాపర్గా మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు కోవిడ్ టైంలో నేను గమనించినప్పుడు చాలామంది ఏం చేశారంటే ఇన్వెస్ట్ చేశారు, కానీ అప్పుడు మార్కెట్ ఒక్కసారి కోవిడ్ వల్ల థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ పడడం, లాస్లో ఉన్నా సరే చాలామంది తీసేశారు. ఆ టైంలో మా ఇన్వెస్టర్స్కి we have given కాన్ఫిడెన్స్ అనమాట. ఇప్పుడు తీయకూడదు సార్, ఇది టైం టు ఇన్వెస్ట్ అని చెప్పినప్పుడు ఎవరైతే ఇన్వెస్ట్ చేశారో అక్కడి నుంచి వాళ్ళ మనీ డబుల్ అయ్యింది అనమాట. ఈజీగా డబుల్ అయిపోయింది అక్కడి నుంచి. అందుకని ఎప్పుడు ఇన్వెస్ట్ చేయాలి, ఎప్పుడు తీయాలి అనేది ఒక ప్రాపర్ గైడెన్స్తో మీరు చేసుకుంటే కనుక ఈజీగా రిటర్న్ తీయగలరు. ఆ రిటర్న్ కంటే ఎక్కువ తీయగలరు. ఎప్పుడైనా సరే మార్కెట్ పడినప్పుడు మనం ఇన్వెస్ట్ చేసుకునే ఆప్షన్, ఎప్పుడైతే జనాలందరూ కొంటున్నారో ఇప్పుడు చాలా బాగుంది అంటున్నారో అప్పుడు మనం బయటకు వచ్చేసే టైం. ఎప్పుడైతే మార్కెట్ పడిపోయింది ఇంకా తీసేయాలి అంటున్నారో అప్పుడు ఇన్వెస్ట్ చేయాల్సిన టైం. ఇది ఒక లాజిక్, ఇది వారెన్ బఫెట్ గారు నేర్పించిన లాజిక్ అనమాట. కాబట్టి ఏంటంటే మన ఇన్వెస్ట్మెంట్స్ మీద మంచి రిటర్న్స్ మనం ఎప్పుడైనా జనరేట్ చేయాలంటే కనుక లాంగ్ రన్ ఉండాలి. అట్ the same time ప్రాపర్గా మనకు ఒక గైడెన్స్లో మనం వెళ్ళి, లేదా మనకు నాలెడ్జ్ ఉంటే కనుక మన ఓన్ గైడెన్స్లో కానీ మన యొక్క నాలెడ్జ్ని ఉపయోగించి ప్రాపర్గా చేస్తే మనం ఈజీగా నేను చెప్పిన రిటర్న్ గెయిన్ చేసి మన క్రోర్స్ ఆఫ్ రూపీస్ పోర్ట్ఫోలియోని టెన్ క్రోర్స్ ఏంటి, ట్వంటీ క్రోర్స్ ఏంటి, ఈవెన్ హండ్రెడ్ క్రోర్స్ పోర్ట్ఫోలియో కూడా మీరు బిల్డ్ చేయగలరు అనమాట. సో మీ ఇన్కమ్ బట్టి. నా పేరు ప్రశాంత్ తోట. I'm a certified financial planner. I'm having an experience of more than sixteen years in this particular sector. In sixteen years నుంచి ఈ పర్టికులర్ సెగ్మెంట్లోనే వర్క్ చేస్తున్నానండి. I worked in various organizations. ఐసిఐసిఐలో work చేశాను, రిలయన్స్లో వర్క్ చేశాను, అలాగే టాటా మ్యూచువల్ ఫండ్స్లో వర్క్ చేశాను, అండ్ ఇన్సూరెన్స్ కంపెనీస్లో కూడా వర్క్ చేశాను. I'm having good experience in broking company also. I D B I క్యాపిటల్లో కూడా వర్క్ చేశాను. So I worked in broking, insurance and mutual fund సెగ్మెంట్స్లో more than sixteen years experience ఉంది. At the same time I'm a certified financial planner also. Two thousand ఎయిటీన్లో I completed my certified C F P program also. With the experience I have gained from over a period of sixteen years, I can give you a proper uh, financial planning to any of you whomsoever is required. So ఈ ఫైనాన్షియల్ ప్లానింగ్ అనేది బేసిక్గా ఒక పర్టికులర్ ప్రొడక్ట్ మీద మన ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడూ ఉండదు. మనం ఎప్పుడైతే డైవర్సిఫికేషన్ అనేది అన్ని కేటగిరీస్లో చేసుకుంటామో with a proper financial planning అనాలిసిస్తో, అప్పుడే మన యొక్క ఫ్యూచర్ గోల్స్ని మనం ఈజీగా చేయగలం. సో నా వర్క్ ఏంటంటే I prepare a proper financial plan according to the customer whomsoever visits me. నా దగ్గరకు వచ్చిన క్లయింట్కి తన యొక్క కరెంట్ సినారియో బట్టి, అతని శాలరీ బట్టి, తన యొక్క బ్యాక్గ్రౌండ్ బట్టి ఏ విధంగా తన యొక్క ప్లానింగ్ని చేసుకొని తన ఫ్యూచర్ గోల్స్ని రీచ్ అవ్వగలరో, whatever it might be, any big goal it can be achieved by proper financial planning, దానికి గైడ్ చేస్తారండి. This is my profile. Thank you very much.